చిన్నప్పుడు మేము ఆటలాడుకుంటూ ఉన్న మూమెంట్లో, అరే నువ్వేం తినొచ్చావురా అన్నప్పుడు వాడు వచ్చి ముక్కు దగ్గర చెవి పెట్టేవాడు, ఏంటో కనుక్కో అని. అలా మనం ఏ కూరతో తిన్నా కానీ పిల్లలప్పుడు మేము చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు అలా స్మెల్ చూసుకొని చెప్పేటోళ్ళు. అలా మా ఫ్రెండ్ ఒకసారి ఆడినప్పుడు ఇదిగో చూడరా నువ్వే చెప్పేసి ముక్కు దగ్గర పెట్టాడు. ఒరే నువ్వు మాంసం కూర తిన్నావురా అన్నాడు. అవును అన్న. Then వాడు పెట్టున్నాడు, ఇది నెయ్యి లాగా వస్తుంది కానీ నెయ్యి కాదు, ఇది నూనె లాగా వస్తుంది, బట్ నేను ఎప్పుడు చూడలేదు, I mean ఆ ఫీల్ నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు అన్న. ఆడప్పుడు నవ్వి, ఊళ్ళల్లో ఫ్రెండ్ సర్కిల్ చిన్నపిల్లలు అన్నప్పుడు మాకు ఆ కులం ఈ కులం ఆ మతం ఈ మతం ఇలా ఉండవండి. సరదాగా ఆడుకునే వాళ్ళు అంత పద్ధతిగా ఉండేవాళ్ళు, బూతులు తిడితే ఊరుకునే వాళ్ళం కాదు. పంది మాంసం ఇప్పటికీ తినేవాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్న కారుల్లో వచ్చి, అదే కుక్క మాంసం తినేవాళ్ళు ఉన్నారు, పొట్టేల మాంసం తినేవాళ్ళు ఉన్నారు, జింక మాంసం తినేవాళ్ళు, రకరకాల అంటే ఏవైతే తినకూడదు అవి తినేవాళ్ళు ఉన్నారు, ఏవి తినచ్చు అవి తినేవాళ్ళు ఉన్నారు. అంటే నేను ఎవరిని తక్కువ చేయట్లేదు అన్న ఉద్దేశంతో ఇది చెప్తున్నా. Then వాళ్ళు పంది మాంసం తింటారు. అందులో సేమ్ పంది మాంసం అన్నప్పుడు కొవ్వు వస్తుంది. ఆ కొవ్వుని కరిగించినప్పుడు మనం నెయ్యిని ఎలాగైతే పప్పు అన్నంలో వేసుకొని తింటామో అలా ఆ పంది కొవ్వుని కరిగించినప్పుడు వచ్చిన నూనె ఉంటుంది కదా, దానిని ఆ పప్పు అన్నంలో పోసుకుని తింటే చాలా రుచిగా ఉండిద్ది అంట. తను చెప్పాడు, ఓ హ్యాపీ, ఇంకేం చక్కగా తిన్నావు అంటే అయితే తిన్నానంట, సరదా ఆడుకుందాం, that's it, అంతే. ఇంకా మాకు ఇంకేం తెలియదు కదా, ఆడుకున్నాం సరదాగా. ఇప్పటికీ నా ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అడి పంది అని చెప్పేసి అనగానే ఇస్తే వాళ్ళు చెక్ చేసుకుని అడి పంది అంటే తింటారు. అడి పంది మళ్ళీ వేటాడుతూ నిషేధం. బట్ ఆకునూరి మురళి మాజీ ఐఏఎస్ శ్రావణ ఒకసారి చెప్పున్నాడు, ఈ అడవులలో ఉన్నటువంటి వాళ్ళు అడవి పందుల్ని మీరు గతంలో వేటాడి తినేవాళ్ళు, అలా ఇప్పుడు తినటం లేదు మీరు, దానివల్ల పోషకాహార లోపం వస్తుంది మీకు, కాబట్టి ఏం కాదు వాటిని వేటాడి తినండి మీరు అని చెప్పేశాడు ఆయన. ఎందుకంటే అడవి పందిలో అంత పుష్కలమైనటువంటి చాలా వాళ్ళకి ఆ బాడీకి కావాల్సినటువంటి పోషకాహారం లైక్ అవన్నీ అందుతాయి అన్నట్టు. అండ్ అడవి పంది వచ్చేసి అడవిలో వచ్చేసి చక్కగా అవి ఇవి ఆకులు అలములు అవే కదా, బయట పందులు వచ్చేసి చెత్త చెత్తలు ఏవో తింటూ ఉంటాయి, దానివల్ల చూస్తే కొంచెం దూరంగా ఉంటాను నేను. బట్ అడవి పంది అన్నప్పుడు మా ఫ్రెండ్స్ చెప్పినా వద్దులేరా నాకు వద్దు అని చెప్పేసి దూరంగా ఉంటూ ఉంటాను. నేను మరలా చెప్తున్నా, చక్కగా తినేవాళ్ళు హ్యాపీగా తినేయండి, నేను అస్సలు తప్పు పట్టను. మనిషిని తింటానంటే భయపడి పారిపోతా కానీ వాడు మనిషిని తింటాడని నువ్వేది తింటే ఏమయ్యా బాబు, చక్కగా తినేం కాదు. బట్ ఇతరులు తప్పు తప్పు ఏం మాట్లాడకూడదు. చూడు విషయం ఏంటి, నేను ఎందుకు ఇదంతా చెప్పుకొచ్చున్నాను, Jagan కూడా అలాగే పంది కొవ్వుతో చేసినటువంటి ఏదన్నా పదార్థాలు తింటాడేమో, అది బాగా కాస్ట్లీ ఏమో, దాన్నే పొన్నవోలుకి చెప్పాడేమో, అందుకే పొన్నవోలు వచ్చేసి మా Jagan తినేది అది అని చెప్పకుండా పంది కొవ్వు చాలా కాస్ట్లీ 1400, నెయ్యి ఎంతయ్యా 300 400 అంతే. ఇప్పుడు రాగి ఉంది, రాగి వెయిట్ తగ్గింది, వెయిట్ కలపాలి, బంగారం కలుపుతావా? ఇత్తడుంది, ఇత్తడి వచ్చేసి కొంచెం వాల్యూమ్ తగ్గింది, లేదన్నప్పుడు దానికి బరువు తగ్గింది, ఆ బరువు పెంచడం కోసం నువ్వు వచ్చేసి బంగారం కలుపుతావా? కలపవు కదా, మరి పంది కొవ్వుని ఎట్ట కలుపుతారయ్యా నెయ్యికి అని అన్నాడండి. అమ్మ దీని అమ్మ జీవితం అనిపించింది నాకైతే. ఎందుకు ఆయన దృష్టిలో పంది కొవ్వు వచ్చేసి బంగారం, రాగి, ఇత్తడి ఇవి వచ్చేసేంటి? దేశీయ నెయ్యి. అదే కదా ఆయన స్టేట్మెంటు, ఇందా చెప్పింది అదే కదా మనిషి. ఒరే బాబు వైసీపీ బ్యాచ్, ఒరే నాయన Jagan అభిమానులారా, మీకు నేను మొత్తుకునేది ఇదేనా నాయన, మిమ్మల్ని పిచ్చోని చేసి పడేస్తారా బాబు వాళ్ళు. మీరు మారకపోతే అలాగే ఉంటారు వాళ్ళు, ఇంకా చలరైపోతూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు ఇలానే. ఏందండి అది? ఇందాక మా ఫ్రెండ్ ఇందాక వర్షం చెప్పుకోవచ్చు కదా, వాడు ఫోన్ చేసి అడిగాను, ఆ ఫోన్ నెంబర్ దొరకలేదు, లక్కీలు అటు ఇటు దోలేడు చివరికి దొరికింది. ఎలా ఉన్నాయండి? ఫైనాన్షియల్ he is good, మంచి పొజిషన్ ఉన్నాడు, సాఫ్ట్వేర్ జాబ్లు చేసుకుంటూనే ఉన్నాడు, ఇప్పటికి 10 మాసం తింటూనే ఉంటాడు. నేను మళ్ళీ చెప్పా, ఎవరైనా సరే చక్కగా మీకు నచ్చింది తినండి, అవైలబుల్గా ఉండే మాంసాన్ని, తప్పేలా. ఇప్పుడు వెజ్ తినే వాళ్ళు ఉంటారండి, నాన్ వెజ్ తినే చిచ్చి నువ్వు నాన్ వెజ్ తింటావా, దూరం జరగటి పళ్ళు రాలతాయి, నువ్వు నాన్ వెజ్ తింటావా, సరే అయితే that's it, non veg నేను తినను, నా పక్కన ఆ స్మెల్ పడదు, నాకు కొంచెం దూరం కూర్చొని తిన్నా ఓకే, ఆ చక్కగా హ్యాండ్ వాష్ చేసుకుంటే అయిపోయే, దానిలో తప్పేముంది. లేదా నువ్వు నాన్ వెజ్ తింటున్నావా, సరే నువ్వు తిను, నేను వెజ్ తింటున్నా, బట్ నా వల్ల అది కలపమాకు అంతే. సో అలా మా ఫ్రెండ్స్ సంబంధించి కూడా అడుగున్నాను, ఎలా ఏంటి విషయాలు అన్నప్పుడు వాడు చెప్పున్నాడు అనమాట. ఇట్లా తిరుపతి లడ్డు విషయం అన్నప్పుడు అప్పుడు వాడు చెప్పున్నాడు ఏమనంటే క్లియర్గా చెప్పాడు ఓపెన్గానే, బయట కల్తీ నెయ్యి అన్నప్పుడు అందులో ఖచ్చితంగా కలిసే వాటిలో ఈ పంది కొవ్వు, దున్న కొవ్వు ఇవే కలుస్తాయిరా అన్నాడు. అండ్ బయట కల్తీ ఉన్నప్పుడు నీకు తెలుసు కదా, అందులో కూడా ఆల్మోస్ట్ ఈ నూనెలే కలుస్తాయి. ఎందుకు హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఏకంగా ఈ జంతువులు అంటే రకరకాల జంతువులు అవి చచ్చినప్పుడు కానీ లేదన్నప్పుడు వాటిని కోసినప్పుడు వచ్చిన కొవ్వుని కానీ తీసుకొచ్చి కరిగించేసి దానిని ఈ నూనెలో కలిపేస్తారు, నెయ్యిలో కలిపేస్తారు. అది తెలియదారా మీకు? ఎవరిని మాట్లాడుతున్నారు తెలియదారా మీకని? ఈ వైసీపీ వాళ్ళు అంటున్నా, ఎవరైతే ఈరోజు కొవ్వు కాస్ట్లు అంటూ ఉన్నారో పిచ్చోళ్ళని చేస్తున్నారు జనాల్ని, నేను వాళ్ళని అడుగుతూ ఉన్నా. నిన్న ఒకళ్ళు ఎంత పిచ్చోళ్ళ కనిపిస్తున్నాను నేను, నాకు అర్థం కాదు సార్, నేను చంద్రబాబు అభిమాని సార్, మేము టీడీపీ పార్టీ సార్, కానీ అది డౌట్ సార్, పంది కొవ్వు చాలా కాస్ట్లీ సార్, అది ఎందుకు సార్ నెయ్యితో కలుపుతున్నారు? అప్పుడు ఏమన్నా నువ్వు చంద్రబాబు అభిమాని అన్నప్పుడు నాకు అర్థమైందిరా బాబు, ఏంటి ముందు ఆ పంది కొవ్వు కాస్ట్ అంతా తెలుసుకో తమ్ముడు అన్నట్టు పెట్టాను. ఇలాగే ఉంటారండి, నా దగ్గర కామెంట్ పెట్టుకుని కొంతమంది ఇలాగే పెట్టుకుంటా వచ్చారు, ఆ కొవ్వు అసలు ఎంత కాస్ట్లీ తెలుసు అది ఇది. ఇంత ఫులిష్గా ఉండకండి. నేను దేనికోసం ఎఫర్ట్స్ పెడుతున్నా దయచేసి అర్థం చేసుకోండి. మిమ్మల్ని మార్చాలని, ఇతరుల కింద బానిస ఉండకూడదని, మీరు ధైర్యంగా గొప్పగా స్వేచ్ఛగా బతకాలని. ఈ వైసీపీ చెప్పే మాటలు విన్నా, ఆ Jagan చెప్పే సొల్లు కబుర్లు వింటూ ఉన్న పిచ్చోళ్ళు అవుతారు మీరైతే. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇప్పుడు చెప్తుంది అదే, పందికొవ్వు చాలా కాస్ట్లీ, దాన్ని నెయ్యి ఎట్లా కలుపుతారు? ఓ పక్క వీళ్ళేమంటారండి, Jagan కానీ పొన్నవోలు కానీ వైసీపీలో ఉన్న మిగతా బ్యాచ్ మొత్తం మీరు చూడండి, ఫస్ట్ వాళ్ళు అనేది అసలు కల్తీ నెయ్యి కాదు అంటారు, అవునా కాదు? కావాలంటే మరలా మరలా మొత్తం రీచెక్ చేయండి, అది కల్తీ నెయ్యి కాదయ్యా అంటారు. మేము ఆర్డర్లు పిలిచినవి కానీ టెండర్లు చెప్పినవి కానీ మనం ఉన్నప్పుడు వచ్చినవి కానీ అన్నీ పర్ఫెక్ట్, అన్నీ టెస్ట్ చేసాం అని చెప్తారు. ఓకే అయిపోయిందా? ల్యాబ్ రిపోర్ట్స్ అవన్నీ ఇవ్వాలన్నప్పుడు మరలా ఏమంటున్నారు, హలో ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడుది? July 7, July 13 sample collect చేసింది. రిపోర్ట్స్ వచ్చింది ఎప్పుడు?
జూలై 15, జూలై 23 ఎవరు ఆ రోజు సీఎం? చంద్రబాబు నాయుడు. ఎవరు ఆ రోజు టీటీడీఓ? శ్యామలరావు. అంటే ఇదంతా ఏంటి? వీళ్ళే, మాకే సంబంధం అంటారు. ఆ టెండర్ని అప్రూవ్ చేసింది వీళ్ళే రివర్స్ టెండరింగ్లో. 320 రూపాయలకు ఒక కేజీ నెయ్యి ఇస్తున్నాడంటే అరే దీని అమ్మ జీవితం అనకూడదు, ఒక కేజీ డాల్డానే రాదు, వీడెట్ట 320 రూపాయలకి ఇస్తున్నాడు అని చెప్పేసి చెక్ చేసుకోవద్దా? లేదు. అదేమంటే మేము చెక్ చేసే మెకానిజం ఉంది అంటారు. శ్యామలరావు క్లియర్గా చెప్పాడు. అది నెయ్యా కాదా, ఇస్తుంది వేరుశనగ పప్ప లేదంటే పచ్చనగ పప్ప అని చెక్ చేయడం, అలాంటి మెకానిజం ఉందా తప్ప ఈ నెయ్యిలో ఏమేమి కలిసి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఇన్డెప్త్ వేలో చేసే ల్యాబ్ అటు లేదు. అందుకే నేషనల్ డైరీ డెవలప్మెంట్ కూడా పంపారు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి అక్కడ పెట్టబోతున్నారు ఏపీలో తిరుపతి దగ్గర. ఏ కాడికి నిజాన్ని చెప్తున్నా కానీ మేము చెప్తే నమ్మేవాళ్ళు ఉన్నారు, మా కోసం సైకోలుగా బిహేవ్ చేసే వాళ్ళు ఉన్నారు, మా కోసం చేతులు కోసుకోవటం కాదు ఏడపడితే కోసుకునే వాళ్ళు ఉన్నారు. సో మేము చెప్పేది వాళ్ళు ఉన్నప్పుడు మేము చెప్తాం అంతే అన్నట్టు వాళ్ళు చెప్తున్నారండి. ఈరోజు మొదటేమో కల్తీ లేదంటారు, మరలా కల్తీ ఉంది కదరా బాబు అంటే చంద్రబాబు నాయుడు అన్నాడు అప్పుడు వాళ్ళది ఇదంతా అంటారు. ఆ రోజే వచ్చే ఏకంగా ప్రాయశ్చిత దీక్ష చేస్తాడు కదా పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు సమయంలో పాపం జరిగింది అందుకని ప్రాయశ్చిత దీక్ష అంటే ఆ మనిషి చెప్పింది. అసలు ఎంత రోతగా, ఎంత దరిద్రంగా, ఎంత వరస్ట్గా ఉన్నటువంటి మనుషులు నేను చూడలే, పార్టీలు నేను చూడలే. మరలా వీళ్ళకి ఫ్యాన్స్ మా బాబోయ్ వాళ్ళ హడావుడి. మారండి అయ్యా మారండి, గోవిందా రక్షించయ్యా మమ్మల్ని ఇటువంటి వాళ్ళ నుంచి, లేదా అవతల ఉన్న వారిని కూడా నువ్వే రక్షించు.